వచ్చారు, వెనకొచ్చారు. జై జై మాదిగా, జై మాదిగా. సాధించాం, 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 సాధించాం. మన దేశానికి ఆగస్టు పదిహేనున స్వతంత్రం వస్తే మా మాదిగ జాతికి ఆగస్టు ఒకటో తారీఖున మాకు స్వతంత్రం వచ్చింది. ఎందుకంటే సామాజిక న్యాయమైన ఎస్సీల వర్గీకరణ కోసం ముప్పై సంవత్సరాలుగా మేము న్యాయ పోరాటం చేస్తుంటే మా మా బాధను విన్న సుప్రీంకోర్టు జడ్జీలు అయితేనే, లాయర్లు అయితేనే ఇది వర్గీకరణ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం న్యాయమని తీర్పిచ్చి ఈరోజు మాకు రాష్ట్రాలకు అధికారం ఇవ్వడం నిజంగా మా మాదిగలు చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ, మరి ఈ వర్గీకరణ ఈ ఉద్యమాన్ని ఈ స్థాయికి తీసుకెళ్లిన మా అన్న కృష్ణమాదిగ, అదేవిధంగా ఈ ఉద్యమం పుట్టిన ఈదుమూడి గ్రామస్తులకు, అదేవిధంగా ఈ ఉద్యమానికి ముప్పై సంవత్సరాలుగా పోరాడిన అనేక మంది అన్నలకు, చెల్లెళ్లకు, నా మాదిగ రక్త బంధువులందరికీ కూడా సామాజిక ఉద్యమ నమస్కారం తెలియజేసుకుంటూ, మరి వర్గీకరణ సుప్రీంకోర్టు ఏదైతే తీర్పిచ్చిందో దాన్ని అమలు వెంటనే రాష్ట్రాలు అమలుపరిచి మాకు ఎప్పటికన్నా మరి ఉద్యోగాల్లో ఏ ఎటువంటి కోత జరగకుండా వెంటనే డిఎస్సిలో కానీ మరి గవర్నమెంట్ ఇచ్చే అన్ని పోస్టుల్లో కూడా వర్గీకరణ వెంటనే అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఈ మరి వర్గీకరణకు సహకరించిన ప్రతి నాయకుడికి, నరేంద్ర నరేంద్ర మోడీ గారికి కానీ, మరి అమిత్ షా గారికి కానీ, వెంకయ్య నాయుడు గారికి కానీ, చంద్రబాబు నాయుడు గారికి మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా సామాజిక ఉద్యమ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై మాదిగా, జై మాదిగా, జై మాదిగా. Thank you.